మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి రెండో సాంగ్ రిలీజ్ అయింది. Shine Screen Golden Box Entertainment బ్యానర్లో సాహు గారపాటి, సుష్మిత కొనిదెల సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. చిరంజీవి సరసన నయనతార హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో దిగుతున్న ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ గా వచ్చిన మీసాల పిల్లకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సూపర్ మెలోడీగా మీసాల పిల్ల సూపర్ రెస్పాన్స్ తెచ్చుకోగా ఈ సినిమా నుంచి రెండో సాంగ్ గా shashirekha song లేటెస్ట్ గా రిలీజ్ అయింది. భీమ్స్ నుంచి మరో బ్యూటిఫుల్ కంపోజిషన్ తో ఈ సాంగ్ వచ్చింది. అనంత్ శ్రీరామ్ రాసిన ఈ సాంగ్ ని భీమ్స్, మధుప్రియ ఆలపించారు. సాంగ్ కి తగ్గట్టుగా చిరు గ్రేస్ఫుల్ డాన్స్, నయనతార లుక్స్ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా సాంగ్ లో అలా మెగాస్టార్ చిరంజీవి గుర్రాన్ని పట్టుకొని అలా నడిచి వచ్చే షాట్ అయితే మెగా ఫ్యాన్స్ కి పిచ్చెక్కించేలాగా చేసిందని చెప్పొచ్చు. అనిల్ రావిపూడి ఈ సినిమాలో స్టోరీ, స్క్రీన్ ప్లేతోనే కాదు, మెగాస్టార్ గా వింటేజ్ వైబ్ ని సాంగ్ లో కూడా చూపించేలా ఉన్నారు. మెగా బాస్ మనశంకర వరప్రసాద్ నుంచి రెండో సాంగ్ శశిరేఖ ఆడియన్స్ కి ఫుల్ జోష్ నిస్తోంది. ఈ సాంగ్ లో చిరంజీవి కలర్ఫుల్ డ్రెస్ లో మెగా ఫ్యాన్స్ కి ట్రీట్ ఇస్తున్నారు. మనశంకర వరప్రసాద్ సినిమా నుంచి ఇప్పటికే వచ్చిన టీజర్ కి సూపర్ రెస్పాన్స్ రాగా సినిమాలోని సాంగ్స్ కూడా క్రేజీగా మారాయి. మీసాల పిల్ల సాంగ్ తో tirending లో ఉన్న మనశంకర వరప్రసాద్ నుంచి రెండో సాంగ్ గా శశిరేఖ కూడా రెస్పాన్స్ బాగా ఉండేలాగా ఉంది. అనిల్ రావిపూడి సూపర్ హిట్ మానియాని కొనసాగించేలాగా మనశంకర వరప్రసాద్ వస్తున్నాడని చెప్పొచ్చు. సంక్రాంతికి ఫుల్ ఎక్సైట్మెంట్ గా ఈ సినిమాలు అటు ఆడియన్స్ తో పాటు మెగా ఫ్యాన్స్ కి సూపర్ ట్రీట్ ఇవ్వబోతున్నాయి అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ సినిమాలో విక్టరీ వెంకటేష్ కూడా ఒక స్పెషల్ క్యామియోలో చేస్తున్నారు. ఇద్దరూ కలిసి ఒక సాంగ్ కూడా చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి మనశంకర వరప్రసాద్ గారు సాంగ్స్ తో టాప్ ట్రెండ్ ని కొనసాగుతోంది. సంక్రాంతికి పోటీగా స్టార్ సినిమాలు వస్తుండగా మనశంకర వరప్రసాద్ డామినేషన్ చూపించేలాగా మంచి స్టఫ్ రాబోతోంది. అనిల్ రావిపూడి కూడా ఈ మూవీ విషయంలో మెగా ప్లాన్ తో వస్తున్నారు. సినిమా ప్రమోషన్స్ లో కూడా డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నారు. పచ్చని ప్రకృతి, బెస్ట్ లవ్ మూమెంట్, నదిలో పడవ పైన ఒకవైపు నుంచి మన ప్రసాద్, మరోవైపు నుంచి పడవలో శశిరేఖ. శశిరేఖ ఓ మాట చెప్పాలి అని వరప్రసాద్ గారు అంటుంటే మోమాటాలు లేకుండా చెప్పేసే ఓ ప్రసాదు అంటూ శశిరేఖ అంటుంది. Megastar Chiranjeevi star director Anil Ravipudi combo Manashankara Varaprasad గారు నుంచి లవ్ సాంగ్ ప్రోమోతోనే భారీ హైప్ క్రియేట్ చేయగా ఫుల్ సాంగ్తో ఆ హైప్ పదింతలు చేశారు. మెగాస్టార్ చిరంజీవి నయనల సరికొత్త న్యూ లుక్ లో లవ్ సాంగ్ లో అదరగొట్టేశారు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ వేరే లెవెల్. శశిరేఖ ఓ మాట చెప్పాలి, చెప్పాక ఫీలు కాక ఓ ప్రసాదు మోమాటం లేకుండా చెప్పేసే ఏం కాదు అంటూ సాగే లిరిక్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ పాటకు అనంత్ శ్రీరామ్ లిరిక్స్ అందించగా భీమ్స్ సిసిరోలియో, మధుప్రియ పాడారు. తాను ఓ సాధారణ వ్యక్తిగా ధనవంతురాలైన ఓ అమ్మాయిని ప్రేమిస్తే తన లవ్ ఎక్స్ప్రెస్ చేసే సందర్భంలో ఈ పాట వచ్చినట్లు తెలుస్తోంది. ఇక నయనతార, చిరు కూల్ స్టెప్స్ అదిరిపోయాయి. ఫస్ట్ సాంగ్ మీసాల పిల్ల ప్రస్తుతం ట్రెండ్ అవుతుండగా ఈ పాట కూడా అదిరిపోయింది. ఫస్ట్ సాంగ్ లో స్టైలిష్ వింటేజ్ మెగాస్టార్ కనిపించగా కొత్త సాంగ్ లో లవర్ బాయ్ లాగా కనిపించారు మెగాస్టార్. ఈ నేపథ్యంలో సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని అనిల్ రివీల్ చేశారు. గత సంక్రాంతి కంటే ఈ సంక్రాంతి డబల్ బోనాంజా ఉందంటున్నారు. గత సంక్రాంతికి అనిల్ డైరెక్ట్ చేసిన సంక్రాంతికి వస్తున్నాం ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. వెంకటేష్ని ఏకంగా మూడు వందల కోట్ల క్లబ్లో కూర్చోబెట్టిన చిత్రం అది. అనిల్ తాజా ప్రకటన నేపథ్యంలో అంచనాలు పీక్స్కి చేరుకున్నాయి. ఇక అనిల్ లెక్క తప్పకూడదంటే సినిమా ఏకంగా ఐదు వందల కోట్ల వసూళ్లతో మెగాస్టార్ కెరీర్కి ఆల్ టైమ్ హిట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకునే అనిల్ డబల్ బొనాంజా ప్రకటన చేసినట్లు అభిమానులు భావిస్తున్నారు. అలాగే చిరంజీవిని అభిమానులు ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న పాత్రలో చూస్తారని మరోసారి చెప్పకనే చెప్పారు. అన్నయ్యకు ఈ జానర్ ఎంతో నచ్చిన చిత్రంగా పేర్కొన్నారు. ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్లో చిరంజీవి నటించి ఇరవై ఏళ్లు దాటిందంటున్నారు. దాంతో తెలుగు ప్రేక్షకుల్ని అనిల్ ఇరవై ఏళ్లు వెనక్కి తీసుకెళ్లబోతున్నారని చెప్పొచ్చు. గతంలో ఇలాంటి జోనర్లో చిరంజీవి నటించిన ఎన్నో సినిమాలు మంచి విజయాలను అందుకున్నట్లు గుర్తు చేశారు. ఈ మూవీలో చిరు, నయన్ ప్రధాన పాత్రలో నటిస్తుండగా విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరితో పాటే క్యాథరిన్, వీటీవీ గణేష్, మురళీధర్ గౌడ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Shine Screen Gold Box Entertainment banner పైన సాహు గారపాటి, చిరంజీవి పెద్ద కుమార్తె సుష్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది.